హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి verna ఉందండి, వన్ పాయింట్ సిక్స్ చూపిస్తాను, sx o అండి. మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది, రిజిస్ట్రేషన్ రెండు వేల పంతొమ్మిది అండి. చూపించిన చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి, వెహికల్ ఎట్లుందో మీకు కూడా తెలుస్తుంది. ఈ ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్, ఢిల్లీ వెహికల్స్ కాదండి ఇవి. కొంచెం చూడండి ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను ఎట్లుందో మీకు కూడా తెలుస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. షోరూమ్ ట్రాక్ ఉంది, డబల్ కీస్ ఉన్నాయండి. ఇది దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు ప్రజెంట్. చూపిస్తాను చూడండి ఒకసారి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేనండి verna అండి, వన్ పాయింట్ సిక్స్ sx o అండి. ఇది మన ఛానల్ అండి, ఇది నా నెంబరు, దీనికి ఫోన్ చేయొచ్చు. తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కొరటండి. ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి. Total original vehicle, non accident. ఒకసారి చూపిస్తాను చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. వెహికల్ మా ఇప్పుడు ఇందాక చూపించిన రెండు ప్లస్ ఇది కూడా చాలా ఒరిజినల్ ఉందండి వెహికల్ మాత్రం, నాన్ యాక్సిడెంట్. బంపర్లు మాత్రం చిన్న టచ్అప్ అయినాయి అంతే. డబల్ కీస్ ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. వెహికల్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ముంగడి గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది, అది కూడా చూపిస్తాను మీకు. hyundai verna అండి, వన్ పాయింట్ సిక్స్ డి అండి, ఎస్ఎక్స్ చూసుకోవచ్చు, ఎస్ఎక్స్ ఇది. వెహికల్ మాత్రం ఇట్లా ఉంది. టోటల్ ఒరిజినల్ జెన్యున్ వెహికల్ అండి ఇది, చూసుకోవచ్చు. డీజిల్ వర్షన్ వెహికల్ చాలా నీట్ అండ్ క్లీన్ ఉందండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, అక్కడ ఒకటి ఉంది. బ్యాక్ సైడ్ కెమెరా ఓకే ఉందండి, చూసుకోవచ్చు. ఇట్లా ఉందండి వెహికల్ మాత్రం. ఇది సిక్స్ ప్లస్ వన్ అండి, చూసుకోవచ్చు. గేర్లు మాత్రం సిక్స్ ప్లస్ వన్ ఉంది ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు వెహికల్ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చెప్తున్నానండి, కొంచెం చూడండి ప్లీజ్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురు తెలియజేయండి. మీ వల్ల ఏంటంటే కొంచెం చాలా గ్రోత్ వస్తుంది. ఇట్లా ఉంది మీకు డోర్స్ కానీ ఏమున్నాయి నేను టోటల్ చూపిస్తాను, చూడాలి మీరు. అంత హార్డ్ ఉన్నాయంటే వెళ్తలేవు ఇవి, చూసుకోవచ్చు. ఇది కూడా ఫస్ట్ బీడింగ్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇక్కడ యాక్సిడెంట్ అని తెలుసు అని చెప్పేసి చెప్తున్నానండి. ప్లీజ్ తప్పుగా అనుకోకుండా నా వీడియో చివరి వరకు చూడండి. మీ సపోర్ట్ ఉంటే కొంచెం ముందుకెళ్తాం. ఈ ఇయర్ లాస్ట్ లోపల ఒక ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్లు కావాలని కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అవుతానని చెప్పేసి ఆశిస్తున్నాను నేను కూడా. చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చూసుకుంటే మీకు ఫుట్ బోర్డ్ ఎందుకు చూపిస్తున్నా అంటే కింద ఎక్కడ తలిగి ఉంటుంది కదా, దానివల్ల మీకు ఏమన్నా నచ్చకపోతుందని చెప్పి అది కూడా చూపిస్తాను నేను. చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా ఉంది.
ఇది కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చండి. ఇది టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే వర్తిస్తాయండి ఇది. ప్లీజ్, ఢిల్లీ వెహికల్స్ మనం ఇంతవరకు పెట్టలేదు, పెట్టామండి. నాన్ యాక్సిడెంట్ కన్ఫామ్గా చెప్తున్నా. రీడింగ్ ఒరిజినల్ అయితే ఒరిజినల్ చెప్తాను నేను. అది కూడా కొంచెం మీరు కూడా ఆలోచించండి. డీజిల్ వర్షన్ అండి ఇది. చూసుకోవచ్చు. బీడింగ్ కూడా చూపిస్తాను మీకు ప్రతి దాంట్లో చూసుకోవచ్చండి. బీడింగ్ చూసు ఆల్రెడీ తీసి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఐడియా ఉంటుందని చెప్పి చెప్తున్నాను. ఇట్లా ఉంది. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇది ఒకటి చూపిస్తా, చూపించిన తర్వాత రీడింగ్ కూడా చూపిస్తాను. వేరే వాళ్ళు ఇంత క్లియర్ చెప్పకపోవచ్చు, నేను ఎంత క్లియర్ చెప్తున్నాను. కాకపోతే మీరు కొంచెం గమనించండి. రెండు నిమిషాలు చూడకుండా కొంచెం చివరి వరకు చూస్తే మీకు కూడా ఐడియా ఉంటుందని చెప్తున్నానండి. ఇట్లా ఉంది. డోర్స్ చూసుకుంటే ఓకే అండి, ఏది కానీ చేంజ్ లేదు. గ్లాస్ ముంగడ ఒక డ్యామేజ్ అది కూడా చూపిస్తాను చెప్పాను కదా, చూపిస్తా చూడండి మీకు. ఓకే, రీడింగ్ వరకు చూసుకుంటే రీడింగ్ మాత్రం ఇది ఉందండి. Original reading, showroom track, non accident, ఇందులో ఎట్లాంటి డౌట్ లేదండి. కెమెరా చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ కెమెరా మీకు ఎట్లా ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది. చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కెమెరా క్లియర్ ఉంది, కనిపిస్తుంది కదా. టోటల్ ఒరిజినల్ ఇది. మీకు గ్లాస్ కూడా చూపిస్తా చూడండి ముంగటిది. అది బ్రేక్ అయింది, వాళ్ళు తీయలేదు అన్నట్టు, ఎందుకంటే చేంజ్ అనే పేరు ఉంటుంది కాబట్టి వాళ్ళు చేంజ్ చేయలేదు వాళ్ళు. ఇది బీ సిరీస్ ఉంది చూసుకోవచ్చు. బీ సిరీస్ ఉంది కదా. ఇప్పుడు గ్లాస్ చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ డ్యామేజ్ అయింది చూసుకోవచ్చు, ఇక్కడ పలిగింది, అంటే రాయి తగిలింది, దానివల్ల బ్రేక్ అయింది ఇది. ఇక్కడ కూడా చూసుకుంటే చూసుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి మీకు ఈ గ్లాసు అక్కడి వరకు టోటల్ బ్రేక్ అయింది ఈ వీడియోలో చూసుకోవచ్చు. ఓకేనా. మిగతా ఇది చూసుకుంటే సేమ్ బీ సిరీస్ ఉందండి. ఇది కూడా బీ సిరీస్ ఉంది. ఇది కూడా చూసుకు చూసుకుంటే బీ సిరీస్ ఉంది. టోటల్ బీ సిరీస్ ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది కూడా బీ సిరీస్ ఉంది. ఇగో ఇది కూడా ఇది సిఏ ఉంది చూసుకోవచ్చు అండి. ఇది బీ సిరీస్ ఉంది. మీకు అర్థమైతే ఇప్పుడు ఇంట్లో ఏం చేంజ్ అయిందని మీకు కన్ఫామ్గా ఐడియా ఉంటాయి కదా, చూసుకోవచ్చు. ఓకే, మీకు టైర్స్ చూపిస్తాను, ఇంజన్ సౌండ్ కూడా చూపిస్తాను. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదండి. టైర్స్ చూసుకుంటే నాలుగు సిల్ టైర్లు అండి, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి ఇవి. ఓకేనా.
ఇది కూడా చూసుకోవచ్చు, సీల్డ్ ఉన్నది. ఇది కూడా స్క్రాచెస్ వరకు చూసుకుంటే ఇక్కడ ఇంత నీట్గా అనిపిస్తుంది చూడండి. నేను ఎంత నీట్గా చెప్తున్నా నేను. Door side, left side door side చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అది పెద్దదేం కాదు, చిన్న టచ్అప్ చేయించుకుంటే పోతుంది. అట్లే బ్యాక్ సైడ్ చూసుకుంటే టైర్స్ సేమ్ ఉన్నాయి, నాలుగు సీల్ టైర్లు అండి, హండ్రెడ్ పర్సెంట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇది కూడా చూసుకుంటే చూసుకోవచ్చండి, ఇది కూడా సేమ్ ఉంది, చూసుకోవచ్చు. మీకు డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ గ్లాస్ ఒకటి చూసుకోవచ్చు, కొంచెం బ్రేక్ అయింది ఇండికేటర్ది, అది కూడా ఓకే. ఓకే, డిక్కీ చూసుకుంటే ఈ విధంగా ఉందండి. డిక్కీ చూసుకుంటే ఇట్లా ఉంది. ఇలా మార్పులు చేర్పులు అంటే ఏం లేవండి. డిక్కీ టు డిక్కీ అంటే బానెట్ టు డిక్కీ వరకు ఏది కూడా రీప్లేస్ చేయలేరు. చూసుకోవచ్చు ఇది కూడా మీరు. ఖచ్చితంగా చెప్తున్నా నేను. మన దాంట్లో పెట్టి టోటల్ ఒరిజినల్ వెహికల్స్ అంటే non accident, only Telangana vehicles అండి ఇవి. చూసుకోవచ్చు. మీకు ఇంటీరియర్ చూపిస్తే చూడ ఎట్లుందో. ఓకే, ఇందులో ఒక స్టెఫిన్ మాత్రం ఉందండి. స్టెఫిని ఒక నైంటీ నైంటీ పర్సెంట్ దాదాపు సీల్ పర్సెంట్ సీలే ఉంటుందండి ఇది. చూసుకోవచ్చు, ఇక్కడ దాదాపు సీలే ఉంది ఇది. ఓకే, ఇందులో జాకు రాడు పాన అయితే ఏం కనిపిస్తలేవండి, ఇట్లా ఉంది. ఇంకా మీకు ముంగట చూపిస్తా చూడండి, లైటింగ్ కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ చూసుకుంటే మాత్రం టోటల్ ఒరిజినల్ అండి. మీరు ఆప్రాణ పిల్లర్ ప్రతి ఒక్క వెహికల్ ప్రతి దాంట్లో చూపిస్తాను వీడియోలో. పిల్లర్స్ చెక్ చేసుకోవచ్చు. బ్యాటరీ ఓకే ఉంది. బ్యాటరీ ట్వంటీ టూ మోడల్ అండి, చూసుకోవచ్చు. పదమూడు పన్నెండు ఇరవై రెండు అనేది బ్యాటరీ. బ్యాటరీ ఓకే ఉంది, సిల్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఇంజన్ సౌండ్ చూసుకుంటే ఇట్లా ఉందండి, స్మూత్ ఉంది ఇంజన్ సౌండ్ మాత్రం. ఎట్లాంటి లీకేజ్ కానీ ఏం లేదండి, చూసుకోవచ్చు. ఇట్లా ఉందండి వెహికల్ మాత్రం. షో పట్టి మాత్రం చేంజ్ ఏం కాలేదండి, ఇది కూడా చూసుకోవచ్చు. షో పట్టి వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఇట్లా చూసుకుంటే ఇక్కడ కింద రస్ట్ వచ్చిందా డ్యామేజ్ అనేది అది కూడా తెలుసు అని చెప్పి చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం కడకు ఉందండి. మీకు లైటింగ్ చూపిస్తే చూడండి ఒకసారి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. ఓకే, లైటింగ్ చూసుకుంటే కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం ఇక్కడ సైడ్ రావట్లేదండి. హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదండి.
ఇక్కడ సైడ్ చూసుకుంటే కూడా head light okay, indicator okay అండి. ఫోగి ల్యాంప్ మాత్రం రావట్లేదు, చూసుకోవచ్చు. మిర్రర్ సైడ్ ఇండికేటర్ చూసుకుంటే ఓకే వర్క్ చేస్తున్నాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా అటు సైడ్ది ఇటు సైడ్ సేమ్ ఉన్నాయి, పనిచేస్తున్నాయి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ ఓకే ఉందండి, ఓకేనా. లైటింగ్ టోటల్ ఓకే ఉంది, ఈ లైటింగ్ వస్తుంది, మీకు కరెక్ట్గా అనిపిస్తుందా లేదో. ఇటు సైడ్ ఇండికేటర్ మాత్రం రావట్లేదండి, చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుంది, క్లియర్ ఉంది. వెహికల్ మాత్రం ఈ విధంగా ఉందండి, టోటల్ ఒరిజినల్ వెహికల్ మాత్రం. ఇక్కడ చిన్నగా సొట్టలాగా అనిపిస్తుంది, చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుంది లేదా, ఓకేనా. నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను, మీరు ఒక్కసారి గమనించాలి. నా వీడియోను నలుగురు తెలియజేయండి. ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం ఈ విధంగా ఉందండి. బయట నుంచి చూసుకుంటే చాలా బాగుంది వెహికల్. ప్లీజ్ మీకు ఒక డౌట్ ఉంటే గిట్ట మీరు మెకానిక్ తీసుకోవచ్చు, చూపించుకోవచ్చు అండి, దానిలో ఎటువంటి ప్రా ప్రాబ్లం ఏం లేదు. ఇందాక చూపించిన వెహికల్ అండి hyundai verna అండి, వన్ పాయింట్ six SXO అండి. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది లెవెన్త్ మంత్ అండి. ఇది రిజిస్ట్రేషన్ రెండు వేల పంతొమ్మిది ఉంది, ఫస్ట్ మంత్లో అయిందండి రిజిస్ట్రేషన్. ఇది రీడింగ్ మాత్రం టోటల్ ఒరిజినల్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ ఉంది, డబల్ కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ లేదండి. దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల నలభై చెప్తున్నావు, ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెన్ కూడా మీరు మాట్లాడుకోవచ్చండి. దీని ప్రైస్ ప్రైస్ తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫోటోస్ అడగండి ప్లీజ్, నాకు పెద్ద రిక్వెస్ట్ అండి.